పాలకూర క్యారెట్ ఫ్రై చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, క్యా పాలకూర తక్కువైనా పర్వాలేదు, ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. క్యారెట్ ఒక పావు కేజీ అలా తీసుకున్నాను. తురుముకోవాలి, ఇలా ఇలా తురుముకుంటే తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, పోపు దినుసులు, ఆయిల్. ఇప్పుడు మనం తయారు చేసే విధానం, ఒక పాన్ పెట్టుకుని గ్యాస్ మీద ఆయిల్ పోసుకోవాలి. అంటే ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం పోసుకోవాలి. ఫ్రై కదా, చూసి పోసుకోవచ్చు మనం తర్వాత. ముందు ఎక్కువ ఎప్పుడైనా సరే ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పోస్తే మనకి బాగా పొడి పొడిగా రాదు, బాగా ముద్దలాగా అయిపోద్ది. చాలామంది ఫ్రైలో ఎక్కువ ఆయిల్ పోస్తారు, కానీ ఆయిల్ పోయటం వలన ఏంటంటే పొడి పొడిగా రాదు, ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాము. వేగిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేగిన తర్వాత మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇలా వేసుకుని మనం ఈ ఆనియన్స్ వేగుతుండగానే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఎందుకంటే అది మన పచ్చి వాసన పోతుంది కదా, పోవాలి కదా, అందుకని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగాలి మంచిగా. ఉల్లిపాయ వేగింది కదా, వేగినప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని మనం ఈ క్యారెట్కి తురుము కూడా వేగాలి కదా, ఇది హార్డ్గా ఉంటుంది కదా. పాలకూర అంటే పాలకూర అంటే స్మూత్గా ఉంటుంది కదా, ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి ఇది ఏగ ఏగటానికి టైం పట్టుద్ది కాబట్టి ఈ ఉల్లిపాయలు వేగినాయి కాబట్టి ఈ క్యారెట్ తురుము వేసేసుకుందాం. ఈ క్యారెట్ తురుము మనం మూత పెట్టకూడదు, మూత పెట్టకుండా ఇలా ఫ్రై అని ఫ్రై కదా, ఫ్రై ఏదైనా సరే మూతలు పెట్టకూడదు.
ఇలా ఫ్రై చేసుకుని మూత పెట్టకుండా కొంచెం మీడియంలో పెట్టి స్టవ్ మనం ఇలా వేపుకోవాలి. ఎప్పుడైనా పాలకూర మనం ఏం చేస్తారంటే ఎప్పుడు మనం కడిగి కోసే కోసేసేసి కడుగుతారు, కానీ అలా కడగకూడదు. ఏ ఆకుకూర అయినా సరే మనం మనం వేరే శుభ్రంగా ఆకు కడిగినాక కోసుకోవాలి. ఎందుకంటే ఇలా మనం కోస్తున్నప్పుడు ఇలా మన విటమిన్స్ అన్నీ పోతున్నాయి కదా, ఇలా వస్తుంది కదా. మగ్గింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ పాలకూర ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. పాలకూర తక్కువైనా పర్వాలేదు, క్యారెట్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. కలుపుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. ఎంతంటే మనం ఆకుకూరలో ఇప్పుడు ఎక్కువ సాల్ట్ పట్టదు, ఆకుకూర కూడా వేసాం కదా, తక్కువ సాల్ట్ వేసుకోవాలి. చూసి మళ్ళీ వేసుకోవాలి. కొంచెం మగ్గినాక మళ్ళీ తర్వాత కారం వేయాలి. పాలకూర కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కారం వేయాలి కదా. మనం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఎక్కువ కారం పట్టదన్నమాట, మళ్ళీ ఘాటుగా ఉంటుంది. పిల్లలు తినాలన్నా మంటగా ఉంటుంది కదా. పిల్లలు ఎక్కువగా క్యారెట్ ఇష్టపడరు కాబట్టి ఇలా వండితే చాలా బాగుంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కారం వేసేసాం కదా, కొంచెం మగ్గిన తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ హైలోనే పెట్టండి, ఎందుకంటే ఫ్రై కదా. సిమ్లో పెట్టామనుకోండి మనం అది బాగా ఆవిరి ఆవిరి అందులో పడిపోయి ఆవిరి మొత్తం ముద్దలాగా అయిపోద్ది అన్నమాట. మనం హైలో పెట్టామనుకోండి ఇలా పొడి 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 పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట కూర. అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ కనుక క్యారెట్ పాలకూర ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.